Sankranti అంటేనే ముగ్గుల పండుగ. ప్రతి ఇంట్లో వాకిళ్లలో రంగురంగుల రంగవల్లికలు కనిపిస్తాయి. గోమయంతో వాకిళ్లను అలికి వానిపై శ్రద్ధగా రకరకాల ముగ్గులు వేసి వాటిని పసుపు కుంకుమలతో అలంకరించి చక్కగా మధ్యలో గొబ్బెమ్మలు పేర్చి వాటిని పూలతో అలంకరించి ఓ అద్భుతమైన వాతావరణాన్ని సృష్టిస్తారు సంక్రాంతి పండుగకు మహిళలు. ఈ విధంగా సంక్రాంతి రోజున అనధికార ముగ్గుల పోటీలు జరుగుతాయి. ఇక తెలుగు రాష్ట్రాలను కాకుండా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో సంక్రాంతికి ముగ్గుల పోటీలు ప్రతి ఏడాది నిర్వహిస్తారు. అయితే మీరు ఇక్కడ స్క్రీన్ పై చూస్తున్న ముగ్గుల పోటీలు అయితే మనకి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అయితే వేస్తున్నారు, పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. స్క్రీన్ పై మీరు చూస్తున్న ముగ్గులు చాలా అయితే బాగున్నాయి, అందంగా ఉన్నాయి. వీటిలో మీకు ఏ ముగ్గు నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ముగ్గుల పోటీలో పాల్గొంటే ఎప్పుడు పాల్గొన్నారో చెప్పండి. ప్రైజ్ ఏమైనా వస్తే ఏం తీసుకున్నారో కూడా చెప్పండి. ముగ్గు అంటే భూమిని అలంకరించడం. సుందరంగా అలంకరించిన భూమాతను చూడటం వల్ల కొన్ని పీడలు నివారించబడతాయి, ఆయుర్దామం కూడా పెరుగుతుంది. ఇక పూర్వీకులు కళ్ళాపు వాకిళ్ళు ముగ్గులు ఎందుకు పెట్టారనే దానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఇక ఒక్క ముగ్గు పెట్టి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతాయని గుర్తు. నక్షత్రం ఆకారం వచ్చేలా గీతలు ముగ్గు వేస్తే భూత ప్రేత పిశాచాలు ఇంట్లోకి రాకుండా చూస్తుంది. ఇంటి ముందు పద్మ ముగ్గు, చుక్కల ముగ్గులతో అనేక రహస్యాలు ఉన్నాయి. అయితే ఇటీవల కాలంలో ముగ్గులు ఈ సాంప్రదాయాలు చాలా మంది అయితే మర్చిపోయారు. మీ ఇంట్లో మహిళలకు ముగ్గులు వేయడం వచ్చా? బాగా వేస్తారా? ఒకవేళ వేస్తే ఎలాంటి ముగ్గులు వేస్తారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
సో అంత అందంగా తీర్చిదిద్దారు. చూడడానికే కన్నుల పండుగ ఉంది. ఎంతో మంది 20 మంది వర్కర్స్ గత 4 రోజులుగా కృషి చేస్తేనే ఈ పని అయింది. కాబట్టి ఈ ప్రాంగణాన్ని ఇంత సుందరంగా తీర్చిదిద్ది మాకు అందించినటువంటి మా మున్సిపల్ కమిషనర్ శివారెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలాగే ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఏ ముగ్గు వేశారో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.